Hello guys, welcome back to my YouTube channel. ఈ ఆదివారం స్టార్ మాలో టెలికాస్ట్ అయ్యే స్టార్ మా పరివారానికి అయితే మన ముందుకు వచ్చేస్తున్నారు నిఖిల్ అలానే యష్మి. యష్మి వచ్చేసి సింగిల్ క్వీన్ తరపున అయితే ఉంది. అలానే నిఖిల్ వచ్చేసి సింగిల్ కింగ్స్ తరపున అయితే వచ్చేస్తున్నాడు మన ముందరికి. అయితే నిఖిల్ చెప్పిన ఒక డైలాగ్ అయితే ప్రోమోలో బాగా వైరల్ అవుతుంది. ఆ డైలాగ్ ఏంటి అంటే సింగిల్ అలానే రెడీ టు మింగల్ అనే ఒక డైలాగ్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఎందుకు నిఖిల్ ఆ మాట అన్నాడు? నిఖిల్ అయితే ఈ షోలో ప్రోమోలో అయితే సింగిల్ రెడీ టు మింగల్ అని అయితే చెప్పాడు. అలానే ఈ షోకి ఒక మ్యూజిషియన్ అయితే వస్తారు. వచ్చి తర్వాత ఒక గేమ్ అయితే పెడతారు. అందులో యష్మి అలానే నిఖిల్ అయితే పిలుస్తారు. ఇద్దరు కూడా కళ్ళు మూసుకోండి, మనసులో ఒకరిని మీకు ఇష్టమైన వాళ్ళని తెలుసుకోండి అని అయితే మ్యూజిషియన్ చెప్పడం అయితే జరుగుతుంది. సో అందులో ఎవరైతే మీరు మనసులో తెలుసుకుంటారో వాళ్ళ ఇమేజ్ అనేది నేను పైన స్క్రీన్లో అయితే చూపిస్తాను అని అయితే మ్యూజిషియన్ అయితే చెప్పుకో వస్తారు. అందులో నిఖిల్ని అయితే ఫస్ట్ చెప్పడం అయితే జరుగుతుంది. నిఖిల్ అయితే కావ్యాన్ని ఎంతగా ఇష్టం పడ్డాడో అని ఈ ఒక్క విషయం చూస్తే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే మ్యూజిషియన్ తెలుసుకోమన్నప్పుడు మీకు ఇష్టమైన వాళ్ళని అక్కడ ఇమేజ్ అయితే కావ్యదైతే వచ్చింది స్టార్ మా పరివారంలో. అయితే ఈ విషయం ఇప్పుడు బాగా వైరల్ అవుతుందనే చెప్పచ్చు. ఈ షోలో తను వచ్చి స్టార్టింగ్లో అయితే సింగిల్గా ఉన్న రెడీ టు మింగల్ అని అయితే చెప్పాడు. అయితే తీరా లాస్ట్ వరకు చూస్తే తన మనసులో ఇంకా కావ్య ఉంది, కావ్య జ్ఞాపకాలు ఎప్పటికీ మర్చిపోలేడు అని ఆ మ్యూజిషియన్ అయితే వచ్చి నిరూపించాడని చెప్పుకోవచ్చు. అలానే ఇంకో రూమర్స్ కూడా బాగా వైరల్ అవుతుంది వీళ్ళ ఇద్దరి మీద. అదేంటి అంటే వీళ్ళిద్దరూ కూడా కలిసిపోయారు ఆల్రెడీ, కానీ సోషల్ మీడియా వేదిక మీద వచ్చి ఓపెన్ అప్ అవ్వడం లేదు అని కూడా చెప్పుకొచ్చారు. ఇంతకు వీళ్ళిద్దరు కలిసిపోయారా లేదా? కానీ వీళ్ళిద్దరి జంట మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేసేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అర్లీ అప్డేట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేసేయండి. ఒక చిన్న లైకే కదా ఫ్రెండ్స్, లైక్ అయితే చేసేయండి. మీరు షేర్ చేయడంతో లైక్ చేయడంతో ఈ అప్డేట్ అనేది చాలామందికి అయితే రీచ్ అవుతుంది. లైక్ అయితే చేసేసేయండి.